ఈరోజు Telangana Progressive Auto and Motors Workers Union అనుబంధం PVCI registration number 25B2540 ఆధ్వర్యంలో ఆదిలాబాద్ జిల్లా కమిటీ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. సమస్య ఏమిటంటే, ఆదిలాబాద్లో గత కొన్ని సంవత్సరాలుగా లోకల్ ఛార్జీలు 40 నడుస్తుంది. మా ఆటో సమస్యలను దృష్టిలో తీసుకొని మేము 50 రూపాయలకు పెంచడం జరిగింది. కావున దీనికి ఆదిలాబాద్ ప్రజలు మరియు అధికారులు సహకరించాలి. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు ఇచ్చిన హామీలను విస్మరించింది కాబట్టి, ఆటో డ్రైవర్ల సమస్యలు చాలా పెరిగిపోయినాయి కాబట్టి, ముఖ్యంగా నిత్యావసర సరుకులు ధరలు చాలా పెరగడంతో ఆటో డ్రైవర్ల జీవనం అయోమయంగా మారింది. కాబట్టి మేము ఆదిలాబాద్ జిల్లా కమిటీ మరియు రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు రూపాయలు 40 లోకల్ నుండి 50కు పెంచడం జరిగింది. ఇది అమలు 20/2/2025 రోజున అమల్లోకి వస్తుంది. కాబట్టి ఆదిలాబాద్ పట్టణ ప్రజలు మరియు జిల్లా అధికారులు, అలాగే అందరు ఆటో డ్రైవర్లు సహకరించాలని కోరుకుంటున్నాను.